ఐకమత్యమే మహాబలం అని చాటి చెప్పే కథ. ఒక అడవిలో చాలా పావురాలు నివసిస్తూ ఉండేవి. కానీ అవి ఐకమత్యంగా ఉండేవి కాదు. అవి ఒక్కటొక్కటిగా వేరుపడి ఎగురుతూ ఉండేవి. అదే అడవిలో ఒక గ్రద్ద ఉండేది. అది తరచుగా పావురాలను తినేసేది. రోజురోజుకి తగ్గిపోతున్న పావురాల సంఖ్యను చూసి పావురాల్లో కలవరం మొదలైంది. అవన్నీ ఓ రోజు సమావేశమై ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలా అని ఆలోచించసాగాయి. మనం ఒక్కొక్కరం ఎగరడం వల్లే గ్రద్ద మన మీద దాడి చేస్తోంది. అదే మనందరం కలిసి ఎగిరితే అదేమీ చేయలేదు. కాబట్టి మనందరం ఐకమత్యంగా ఉందాం అంది ఒక పావురం. ఆ మాటను అన్ని పావురాలు ఒప్పుకున్నాయి. ఆ మరుసటి రోజు నుంచి పావురాలన్నీ గుంపులుగానే ఎగరసాగాయి. దీనివల్ల గ్రద్ద దాడి చేయలేకపోయింది. గ్రద్దకు ఆహారం దొరకడం కష్టం కావడంతో ఒక పథకం పన్ని పావురాల దగ్గరికి వెళ్ళింది. నేను మిమ్మల్ని చంపడానికి రాలేదు, మీతో స్నేహం చేయడానికి వచ్చాను అంది పావురాలతో గ్రద్ద. ముందు నమ్మకపోయినా కొద్ది రోజులుగా తమపై దాడి చేయడానికి ప్రయత్నించకపోవడం చూసి అవి గ్రద్దను నమ్మాయి. ఒకరోజు గ్రద్ద పావురాల దగ్గరికి వచ్చి, మీ గుంపును చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా ఉంది అంది. కానీ మీకు నాయకుడు అవసరం. నాయకుడు ఉంటే మీరు మరింత హాయిగా ఉండొచ్చు అని అంది. ఆ పావురాలన్నీ నాయకుడిగా ఎవరిని ఎన్నుకోవాలా అని ఆలోచిస్తూ ఉండగా అంతలో గ్రద్ద కలుగజేసుకుని, మీకు అభ్యంతరం లేకపోతే నేనే మీ నాయకుడిగా ఉంటాను అని అంది. అలాగే అన్నాయి పావురాలు. అయితే నాయకుడైన నాకు రోజు భోజన సదుపాయాలు మీరే చూసుకోవాలి. కాబట్టి రోజుకొకరి చొప్పున మీరే నాకు ఆహారంగా రావాలని అంది. గ్రద్ద దుర్బుద్ధిని అర్థం చేసుకున్న పావురాలు అన్నీ కలిసి గ్రద్దను అక్కడి నుంచి తరిమేశాయి. ఐకమత్యమే మహాబలం అన్నది ఈ కథ యొక్క నీతి. ఐకమత్యంగా ఉండడం వల్ల ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ సులువుగా పరిష్కరించుకోవచ్చని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.